చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తూ ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు, ఒక మిషన్ తో పనిచేస్తున్నటువంటి నాయకుడు. కాబట్టి వారి నాయకత్వంలో మనం నడవాలి. కొత్త నాయకత్వం కోసం చూస్తే సమయం వృధా అవుతుంది, టైం తక్కువ ఉంది. రాజ్యాంగమే చేతిలో పట్టుకొని అందరూ మీకు ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం కాదు. విశారదన్ గారు మొత్తం చేతిలో పట్టుకొని సంపూర్ణమైనటువంటి మన చేతిలో పట్టుకొని ప్రయాణం చేస్తున్నారు. ఆయన బాటలో నడిచి విజయం సాధిస్తే, రాజ్యాంగం తూచా తప్పకుండా అమలైతే అందరికీ హక్కులు వస్తాయి. కాబట్టి ఆ ఒక్క ఎజెండా మనకి చాలు. అన్నలారా, అక్కలారా, ఒకసారి మళ్ళీ ఆలోచన చేసుకుందాం. ఇప్పుడు కలిసి కూర్చున్న మనం ఇంకా విడిపోవద్దు. మన వెనుక ఉన్న వందలాది వేలాది మందిని కదిలించాలి. నేను బామ్సెఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నాను. బామ్సెఫ్ 42వ సమావేశం పంజాబ్ లో జరుగుతుంది. దీనిలో ఒక ఎజెండా పాయింట్ పెట్టాం. రైతు ఉద్యమాన్ని కూడా చాలా టెంటేటివ్ గా గవర్నమెంట్ అణిచివేసింది. ఒక కమిషన్ వేసి అణిచివేసి దొడ్డి దారిన మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. బీసీ రిజర్వేషన్ కూడా ఉవ్వెత్తున లేస్తుంది. దీన్ని కూడా అణచడానికి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి అందరం మెలకువగా ఉండాలని ఈ పాయింట్ ఎజెండా పెట్టుకొని మేము పనిచేస్తా ఉన్నాం. దయచేసి అందరం కూడా కలిసి పోరాడి మనకి అత్యంత సమీపంలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించి రాజ్యాధికారం సాధించి అన్ని హక్కుల్ని పొందుకుందామని అందరికీ కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై మూలనివాసి.
అక్కగారికి ధన్యవాదాలు. ఒకసారి జేఏసీ తరఫున అక్కగారి ధన్యవాదాలు. జేఏసీలో పూర్తి స్థాయిలో ధన్యవాదాలు తెలియాలి. బ్రహ్మ నాగమణి గారు. స్పీడ్ స్పీడ్ ఇక్కడ ముందుకు రండి. ఇదే విధంగా తెలంగాణ ఈ కాశ్మీర్ కోసం నెల రోజులు కష్టపడి అందరినీ సమీకరించి బాంబే ఇంటికి తీసుకెళ్ళిన మేడం గారు మరొకసారి తప్పుడు కూడా.
ముందుగా అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. మాట్లాడడం కంటే చేయడమే ముఖ్యమని నేను నేర్చుకున్న ఈ ఉద్యమంలో. కాబట్టి మనకి ప్రణాళికలు ఆల్రెడీ రచించబడి ఉన్నాయి. కాబట్టి నిబద్ధతతో పనిచేయాల్సినటువంటి సైనికులు కావాలి. మీరందరూ కూడా మీ మీ సమయాన్ని, ధనాన్ని, జ్ఞానాన్ని ఇక్కడ ఉద్యమానికి ఇచ్చి భారత రాజ్యాంగాన్ని ఈ భారతదేశంలో 100% ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడున్నటువంటి మేధావులు వర్క్ చేస్తున్నారు. వాళ్ళతో కలిసి మనం నడిచి బంగారు భారతదేశాన్ని, ఒక మాట చెప్పారు విశారదన్ సార్ ఒక వీడియోలో, భారత రాజ్యాంగం ఇంప్లిమెంట్ అయితే భూమి మీదకి స్వర్గం తీసుకురావచ్చు అని చెప్పారు. కాబట్టి ఆ స్వర్గాన్ని నేను చూడాలని ఆశపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భీమ్.
ఒడ్డెర పోరాట సమితి టీవీ గారిని ఒక నిమిషం పరిచయం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్న సభాధ్యక్షులు రాంబాబు గారు, మరి మా లక్ష్మణ అన్న, అట్లాగే తెలంగాణ మిట్టలన్న, ఈ ప్రోగ్రామ్ చీఫ్ గెస్ట్ విశారదన్ మహారాజ్ గారు, అట్లాగే జస్టిస్ ఈశ్వరయ్య గారు, సుంకర శ్రీనివాసరావు గారు, మరియు మా సంఘం నాయకులు ఎల్లయ్య గారు, మిగతా నాయకులందరికీ, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, వేదిక మీద ఉన్న కుల సంఘం పెద్దలందరికీ, వివిధ సంఘాల నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు డిబి రాజు, వడ్డెర సంఘం నాయకుడు ప్లస్ జిల్లా బీసీజేఏసీ ప్రధాన కార్యదర్శిని. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఖమ్మంలో జరగటం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఉద్యమానికి ఈ రెండు రాష్ట్రాల్లో పెట్టిన పేరు ఖమ్మం జిల్లా కిల్లా. మరి ఈ ఖమ్మంలో రాజకీయంగా అనేక ఉద్యమాలతో ఇప్పుడు నుంచి కాదు, వందల సంవత్సరాల నుంచి, స్వతంత్ర పోరాటం నుంచి ఇక్కడ ఎంతో నాయకత్వ పటిమ ఉన్న నాయకులు ఉన్నటువంటి జిల్లా ఖమ్మం జిల్లా. అలాంటి జిల్లాలో ఈ కార్యక్రమం జరగటం చాలా మహోన్నతమైనటువంటి కార్యక్రమం. దీనికి పూనుకున్న బాధ్యత వహిస్తూ చాలా చాలా ఒక ఇంచుమించుగా 1.5 మంత్ నుంచి కష్టపడుతున్న రాంబాబు గారికి, అట్లాగే విషయ ఒక 15 ఇయర్స్ నుంచి బడుగు బలహీన వర్గాల ఏకం చేయడానికి తన వంతు కృషి చేస్తున్న విశారదన్ మహారాజ్ మీ అందరికీ నా ధన్యవాదాలు. మరి నేను ఈ సందర్భంగా నాకు ఇచ్చిన టైం తక్కువ కాబట్టి రెండే రెండు సూచనలు చేస్తున్నాను. రాజ్యాంగం 70 సంవత్సరాల క్రితం రాసుకున్నాం. దాంట్లో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంబేద్కర్ గారు ఉన్నారు. మరి మిగతా కమిటీ డ్రాఫ్టింగ్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసు. ఆ రోజు రాజ్యాంగం అంబేద్కర్ గారు ఉన్నారు కాబట్టి కొంత ఎస్సీ ఎస్టీలకి న్యాయం జరిగింది. మిగతా సభ్యులందరూ కూడా వేరు వేరు ఉన్నత వర్గాలు కాబట్టి ఆ సంప్రదాయాలకే న్యాయం జరిగింది. నేను ఒక నాలుగు సూచనలు చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి అప్పుడు జనాభా ఎంత ఉందండి? స్వతంత్రం వచ్చినప్పుడు 60 కోట్ల మంది, ఇప్పుడున్న జనాభా 140 కోట్ల మంది. సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా పెరిగింది. రాజ్యాంగాన్ని అమెండ్ చేసుకుందాం అంటే అంబేద్కర్ గారు రాసింది మార్చాలని మన ఎవరు చెప్పకూడదు, అసలు డిస్కస్ చేస్తే అలా చేసిన వాడిని నాలుగు కోసేద్దాం.
రాజ్యాంగం అమెండ్ చేసుకొని ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మనం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళకి బడుగు బలహీన వర్గాలకి 90% మనం అనుకున్నాం. I love 90% SC ST BC బలగం అనేది కూడా మంచి కాన్సెప్ట్ పెట్టారు. ఈ కాన్సెప్ట్ మనందరం ముందుకెళ్ళాలి. తర్వాత రాజ్యాంగంలో కొంత అమెండ్ చేసుకొని అందరికీ కంపల్సరీ విద్య, అందరికీ విద్య ఉపాధి, అందరికీ వైద్యం. తర్వాత మనం 90% పబ్లిక్ అని మనం అనుకుంటున్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు 90% అని మనం అనుకుంటున్నాం. కానీ మన దగ్గర ఉన్నటువంటి 90% జనాలకి ఉన్నటువంటి జీడిపి ఎంత అండి? ఓన్లీ 10%. మిగతా 90% ఎక్కడ ఉన్నాయి? ఆ 10% జనాభాలో ఉంది. కాబట్టి అంబేద్కర్ చెప్పినటువంటి సమానత్వం, ఆస్తి సమానత్వం, అది సమానంగా ఆస్తి ఉన్నటువంటి 140 కోట్ల మందికి సమానంగా పంచాలి. ఆ విధంగా చేసుకుంటూ పోతే ఇప్పుడు మనం ఏదో స్టేజ్ మీద చెప్తున్నాం, ప్రపంచంలో భారతదేశం ఇప్పుడు మూడో స్థానంలో ఉంది, ఆర్థికంగా ఎదుగుంది, అన్ని విధాలు ఎదుగుందని అనుకుంటున్నాం. కానీ మన ఇంటర్నల్ గా చూస్తే మటుకి ఈ బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా చాలా డౌన్ ట్రెండ్ లో ఉన్నారు. వీళ్ళందరూ ఈక్వల్ గా కావాలంటే మటుకి ఆస్తి సమానంగా పంచాలి. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికి ఇక్కడికి వచ్చినటువంటి ఆర్గనైజ్ చేస్తున్న రాంబాబు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వచ్చిన మీ అందరి కుల సంఘ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, సర్వే జన సుఖినో భవంతు.
దయచేసి మిత్రులారా, కొంతమంది ఎవరైనా నాయకులు సమయాన్ని దానం చేసి కూడా సంతోషపడుతున్నారు. మాట్లాడుతున్న సమయాన్ని ఉపయోగించమని చెప్పిన వాళ్ళందరూ కూడా సమయాన్ని దానం చేసే వాళ్ళు ముందు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన ముఖ్య అతిథిగా కొంతమందిని పిలుచుకున్నాం. గౌరవ తెలంగాణ ఉద్యమకారులు సుదీర్ఘంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని ముఖ్యంగా పనిచేసి, దానితో పాటు దళిత భోజన వసతులు ఇది తెలంగాణ రాష్ట్రంలో కులము ఏ విధంగా విచ్ఛిన్నం చేసిందని ఒక ఆడిట్ చేసి నిరంతరం ఒక జర్నలిజం ముందు మీడియా ముందు మాట్లాడుతూ ప్రజలని చైతన్యం చేస్తూ స్వప్నాన్ని యుద్ధంలో ప్రకటిస్తున్న విఠల్ గారిని, బాబు నిద్రపోతున్నామ్మా. విఠల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కోరుతున్నాం.
నా ఖమ్మం జిల్లా బంధువులకి, నేను కూడా ఈ ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో పుట్టిన.
భారతదేశానికి స్వాతంత్రం 1947 ఆగస్టు 15 వస్తే ఈ రోజు ఖమ్మం జిల్లాకి ఈ అగ్రవర్ణ ఆధిపత్య భావజాలం నుంచి విముక్తి చేయడానికి డాక్టర్ విశారదన్ మహారాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న జేఏసీ ఆవిర్భావ సదస్సు చేసిన ముఖ్యంగా మనందరికీ ఆ ఈశ్వరుడు పంపించినట్టు జస్టిస్ ఈశ్వరయ్య గారు మనకు ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే న్యాయానికి, ధర్మానికి, చట్టానికి అంటే ఈశ్వరయ్య గారు మూడో కన్ను తెరవాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే భారతదేశంలోనే అత్యంత కీలకమైన మూడు వ్యవస్థల్లో న్యాయ వ్యవస్థ చాలా కీలకమైనది. ఆ న్యాయ వ్యవస్థలోనే మనకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక న్యాయమూర్తిగా ఒక ధర్మాన్ని, న్యాయాన్ని పాటించిన మీరు అవుట్ ఆఫ్ the box సిద్ధం చేయాల్సిన అవసరం ఏర్పడింది సార్ ఇది. అదేవిధంగా వేదిక మీద మా రాంబాబు గారు సభాధ్యక్షత వహిస్తారు, ప్రొఫెసర్ కుమారస్వామి గారు, మా శంకర శ్రీనివాస్ గారు, ఇక్కడ ఉన్న అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు చెప్తూ నిజాన్ని కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుకుందామా? నిజం మాట్లాడుకుందామా? పైపై మాట్లాడుకుందామా? మరి ఎవరైనా ఏమైనా అనుకుంటే సృష్టిలో ఒక ఫార్ములా ఉంటుంది. మనం ఎప్పుడు ప్రకృతి ధర్మాన్ని పాటించాలి. Capacity respects capacity. మన దగ్గర ఒక కెపాసిటీ ఉంటే ఆటోమేటిక్ గా ఇంకో కెపాసిటీ రెస్పెక్ట్ ఇస్తుంది. అడవిలో సింహాన్ని రాజుగా ఎవరు ప్రకటించారు? అడవిలో పులిని చూడగానే అన్ని జంతువులు ఎందుకు రెస్పెక్ట్ ఇస్తాయి? అంటే బలం అనేది స్వతసిద్ధంగా ప్రకృతి నుంచి వస్తుంది. మరి అలా భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అవునా కదా? ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉంటే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఉన్న దేశం. భారతదేశం మొత్తాన్ని నడిపించేది ఏంటి? భారతదేశాన్ని నడిపించేది ఏంటి? భారత రాజ్యాంగానికి గుండెకాయ ఏంటి? భారత రాజ్యాంగం మొత్తానికి ఒక గుండెకాయ లాంటిది ఏంటది? రాజ్యాంగ ప్రవేశిక పీఠిక. రాజ్యాంగ ప్రవేశిక పీఠికలో ఏమంటుందంటే, భారతదేశ ప్రజలమైన మేము మాకుగా సమర్పించుకుంటున్న ఈ భారత రాజ్యాంగంలో ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరులందరికీ కులము, మతము, ప్రాంతము, లింగము లేకుండా స్వేచ్ఛ, సమానత్వము, ఆర్థిక స్వాతంత్రము, రాజకీయ స్వాతంత్రము, విద్య, ఉద్యోగం, ఉపాధిలో సమాన అవకాశాలు కల్పిస్తుందని ప్రామిస్ చేస్తుంది. అంటే భారత రాజ్యాంగం 79 సంవత్సరాల క్రితమే అంబేద్కర్ గారు మనకి ఇచ్చారు. మన విశాఖ మహారాజు గారు చెప్పినట్టు మనం స్వర్గంకి పోతామో తెలియదు, ఎందుకంటే స్వర్గంకి పోయిన వాళ్ళు మా తాతలు, మా నాయకులు ఎవరు మాతో మాట్లాడలేదు. కానీ మోక్షం వచ్చిందో లేదో ఎవరు తెలియదు. కానీ ఈ భారతదేశంలో ఉన్న 150 కోట్ల మందికి స్వర్గాన్ని ఇచ్చిన ఏకైక గ్రంథం భారత రాజ్యాంగం, అవునా కదా? మరి ఇక ప్రాక్టికల్ గా ఖమ్మం జిల్లాకు వస్తే నా వయసు ఇప్పుడు 48 సంవత్సరాలు.
మా నాన్నగారు ఇక్కడ తల్లాడ దగ్గర కేశవాపురంలో పుట్టారు. ఆయన విద్యార్థి ఉద్యమం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ వలసవాదులతో కొట్లాడేది అదైంది. నా చిన్నప్పటి నుంచి నేను ఒక పేరు వింటున్నా, తుమ్మల నాగేశ్వరరావు. నేను పుట్టక ముందు నుంచి ఎమ్మెల్యే, పుట్టినాక మినిస్టర్, ఆయన తెలుగుదేశం పార్టీలో మినిస్టర్. ఒక పార్టీ సిద్ధాంతం మీద తెలుగు వారి ఆత్మగౌరవం కోసం వచ్చిన తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన వాళ్ళ నాన్నగారు మన వేల కోట్లు వందల కోట్లు ఉన్న భూషాన, ఆయన మామూలు రైతు కుటుంబం నుంచి వచ్చి తెలుగు వారి ఆత్మగౌరవం కోసం ఖమ్మం జిల్లాలో పుట్టిన ఒక రైతు బిడ్డ ఎమ్మెల్యే అయ్యిండు, మంత్రి అయ్యిండు. తర్వాత టీడీపీ నుంచి మళ్ళీ పార్టీలోకి వచ్చిండు, ఆయన బీఆర్ఎస్ లోకి వచ్చిండు. మరి బీఆర్ఎస్ లోకి వచ్చే ముందు టిఆర్ఎస్ కదా, మరి ఆయన ఎప్పుడైనా జై తెలంగాణ అని వ్యాఖ్య చేసిందా? లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు గారు తెలంగాణ ఉద్యమానికి ఆయన నాయకత్వం వహించిందా? తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? మన ఖమ్మం జిల్లాలో కేటీపీఎస్ పాల్వంచలో 1968 జూన్ 2వ తారీఖు 6వ తారీఖు కొలిశెట్టి రామదాస్ అనే ఒక విద్యార్థి నాయకుడు మా ఖమ్మం జిల్లాలో దేశంలోనే అత్యంత సహజ వనరులు ఉన్నాయి. మన దగ్గర ఏమేమి సహజ వనరులు ఉన్నాయి? బొగ్గు ఉంది, ఇంకేముంది, నీళ్ళు ఉంది, ఇంకా గ్రానైట్ ఉంది, ఇంకా 16 రకాల మినరల్స్ ఉన్న జిల్లా ఇది. జార్ఖండ్ తర్వాత భారతదేశంలో రెండవ అతిపెద్ద మినరల్ బాల్స్ ఉన్న జిల్లా. డోలమైట్ ఉంది, బాక్సైట్ ఉంది, గ్రానైట్ ఉంది, అభ్రకం ఉంది, అత్యంత విలువైన అటవీ సంపద ఉంది. భారతదేశంకి ఎన్ని రకాల భౌగోళిక పరిస్థితులు ఉన్నాయో ఖమ్మం జిల్లా వేరే ప్రపంచ దేశాలు మన జిల్లా కన్నా చాలా చిన్న దేశాలు ఉన్నాయి, అవునా కదా? అంటే ఒక దేశానికి ఉండాల్సినన్ని రకాల వనరులు ఉన్నాయి. అట్లాంటిది మన ఖమ్మం జిల్లా పేరు ఫస్ట్, అసలు ఖమ్మం జిల్లా పేరు ఏంటి? ఖమ్మం మెట్టు కన్నా ముందు పేరేంటి? స్తంభాద్రి కన్నా ముందు పేరేంటి? అసలు ఏ జిల్లాకైనా పేరుకి అర్థం ఉంటుందా ఉండదా? మన జిల్లాకి ఎవరన్నా ఖమ్మం అంటే అర్థం చెప్పగలరా? ఖమ్మం అనే పదానికి అర్థం చెప్పగలరా? ఒక నిమిషం, ఒక నిమిషం. ఖమ్మం మనం ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు. ఖమ్మం అంటే అర్థం ఎవరైనా చెప్పగలరా? నేను అట్లా అనట్లే, డిక్షనరీ మీనింగ్ తెలుగు భాష పరంగా అంటున్నా. ఖమ్మం అంటే అర్థం ఏంటి అది మీరు చెప్తున్నారు. తెలుగు భాష పండితులు ఇక్కడ ఒప్పుకుంటారా? అసలు ఎప్పుడైనా మనం పేరు, ఇప్పుడు మా నాన్నగారు నాకు విఠల్ అని పెట్టింది. ఎందుకు పెట్టారు అంటే మా నాన్నగారికి పాండురంగ విఠల్ ఇష్టమై ఉండొచ్చు, లేకపోతే ఆంబేరు విఠల్ రావు ఇష్టమై ఉండొచ్చు, లేకపోతే గద్దరన్న పేరు మీద ఇష్టం ఉండొచ్చు. పేరు ఎందుకు పెడతారు అనే దానికి చరిత్ర ఉంటుంది కదా. స్తంభాద్రి, స్తంభం ఎక్కడుంది? మన నరసింహస్వామి ఆలయంలో స్తంభ రూపంలో ఆ సాక్షాత్ విష్ణువే నరసింహస్వామి అవతారంలో వచ్చి ప్రహ్లాదుని రక్షించడానికి వచ్చిండు. అది మనకి తెలిసిన చరిత్ర. అంటే మన నరసింహస్వామి గుట్ట మీద ఉన్న స్తంభంలో ఆ నరసింహస్వామి వచ్చి ఆ స్తంభాన్ని పలగొట్టుకొని వచ్చి ప్రహ్లాదుని చంపినని త్రేతాయుగంలోనో కృతాయుగంలోనో ఉంది. త్రేతాయుగం.
ఉంది. అది మనందరికీ తెలిసిన చరిత్ర. స్తంభాద్రి స్తంభ శిఖరమైంది. స్తంభం అంటే ఆ నిలువు స్తంభం. తర్వాత ముస్లిం పాలకులు వచ్చినాక స్తంభాన్ని కంబం అన్నారు. కంబం, ఖమ్మం కాదు, కంబం అంటే ఉర్దూలో కంబం అంటారు. కంబం స్తంభం, కంబం మెట్టు. మెట్టు అంటే గుట్ట కింద ఉన్న ప్రాంతం. ఇవాళ మన హైదరాబాద్ లో మెట్టు కూడా ఉంది, మెట్టు ఉంది. మెట్టు అంటే ఆ గుట్ట దగ్గర పాదాల దగ్గర ఉన్న ప్రాంతం. కంబం మెట్టు. ఖమ్మం జిల్లా ఏర్పడ్డప్పుడు 1953లో రెవెన్యూ రికార్డ్స్ లో కానీ, బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన మ్యాప్స్ లో కానీ, రైల్వే డిపార్ట్మెంట్ లో కానీ, పోస్టల్ డిపార్ట్మెంట్ లో కానీ, భారతదేశం గురించిన గెజిట్ లో కానీ ఖమ్మం అనే పేరు ఎక్కడా లేదు. కంబం మెట్టు. కంబం అంటే స్తంభం. స్తంభం దగ్గర నరసింహస్వామి గుట్ట మీద ఉన్న స్తంభము, ఆ స్తంభంలో సాక్షాత్తు నరసింహస్వామి అవతరించిండు. ఆ స్వామి వారి పాదాల కింద ఉన్న ప్రాంతం మెట్టు. కంబం మెట్టు అంటే అర్థం ఉందా లేదా? కంబం మెట్టు, దాని పేరు కంబం మెట్టు కాదు, కంబ మెట్టు. కంబ, కమ్మ కాదు, కంబ మెట్టు. మరి రెవెన్యూ రికార్డ్స్ లో అఫీషియల్ గా 1953లో జిల్లా ఏర్పడినప్పుడు వరంగల్ జిల్లా నుంచి మన మధిర, బూర్గంపాడు 4 రెవెన్యూ డివిజన్లతో ఏర్పడ్డది. కంబం మెట్టు ఖమ్మం జిల్లాగా ఎప్పుడు మారిందని నేను నిన్నటి నుంచి రీసెర్చ్ చేస్తున్నా. గూగుల్, వికీపీడియా, నాకు తెలిసిన ఖమ్మం జిల్లా పెద్ద పెద్ద మేధావులు, జర్నలిస్టులు, పేపర్ ఎడిటర్లు అందరినీ మారిన. ఈ ఖమ్మం మెట్టు అనేది ఖమ్మంగా ఎట్లా మారింది, ఎందుకు మారింది, ఎప్పుడు మారింది, దాన్ని అఫీషియల్ గా ఎవరు మార్చిందని అడిగిన. ఇంతవరకు నాకైతే రికార్డు దొరకలేదు. మరి ఇక్కడ ఉన్న ఎవరికైనా తెలుసా ఖమ్మం మెట్టు ఖమ్మంగా ఎలా మారింది? ఎవరైనా చెప్పగలరా? దయచేసి, అంటే మన చర్చ కోసం అడుగుతున్నా. ఇప్పుడు మన నిజామాబాద్కి ఇందుర్తి అంటారు అన్న, మన కరీంనగర్ని ఎర్రగడ్డలు అంటారు, అట్లనే హైదరాబాద్ ని భాగ్యనగర్ అంటారు, మన సూర్యాపేటని అట్లా ఒక్కొక్క దానికి హిందువుల పేర్లు ఉన్నాయి, ముస్లిం రాజుల పేర్లు ఉన్నాయి. ఈ ఖమ్మం అనే పదానికి అర్థం చెప్పినోడు భాషాపరంగా ఏమంటుంటే మనం ఏం చేయాలి? అవార్డు ఇవ్వాలి కదా. మరి అర్థం లేని పేరుని అర్థం ఉన్న పేరుని తీసేసిన బద్మాష్ నా కొడుకులు ఎవరు? అంటే ఒక జిల్లాకి పేరు మార్చినప్పుడు దానికి ఒక చారిత్రాత్మక నేపథ్యం ఉంటది, దానికి ఒక భాషాపరమైన అర్థం ఉంటది, దానికి ఒక ప్రజల జీవన ప్రమాణాలతో ఉంటది. ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ఉంది, కొండా వెంకట రంగారెడ్డి గారి పేరు మీద అప్పుడు చెన్నారెడ్డి గారు ఆయన పెద్ద భూస్వామనో లేకపోతే అని పేరు పెట్టారు. మరి అలా మా ఖమ్మం మెట్టు 1953లో ఏర్పడ్డ ఖమ్మం మెట్టుని ఒక సామాజిక వర్గానికి చెందిన పేరుగా మార్చి మీరు ఏమంటున్నారు? ఖమ్మం అంటే ఏమంటున్నారు మీరంతా? ఎవరి జిల్లా అంటున్నారు? మరి ఇదేమన్నా ఈ భూమి మీద ఓన్లీ ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళ కోసం మీరు మాత్రమే ఇక్కడ ఉండాలి, ఈ ప్రాంతం పేరు ఖమ్మ జిల్లా అని ఎవరైనా పెట్టిరా? దానికి ఏమైనా అఫీషియల్ తీర్మానం చేసిరా? మనం చాలా స్పష్టంగా ఉండాలి. పేరులో ఏముంది? బిడ్డ పుట్టగానే పేరు పెడతారు కదా, పేరు పెట్టేటప్పుడు మనం ఎంత ఆలోచిస్తాం? ఈవెన్ మన కుక్క పిల్లకు మన పిల్లి పిల్లకు పేరు పెట్టుకునే ముందు కూడా ఆలోచిస్తాం. అట్లాంటిది దేశంలోనే అత్యంత చైతన్యవంతమైన ప్రాంతం, ఉద్యమాల కిలా ఖమ్మం.
ఖమ్మం జిల్లా. విప్లవాల జిల్లా ఖమ్మం జిల్లా. ప్రతి పోరాటం మనమే. ఆ రోజు వీర తెలంగాణ సాయుధ పోరాటం దగ్గర నుంచి, రజాకారులను తరిమికొట్టిన పోరాటం నుంచి, కమ్యూనిస్ట్ ఉద్యమాల దగ్గర నుంచి, నాటి 69లో తెలంగాణ ఉద్యమం నుంచి, నిన్నగాక మొన్న 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే పుట్టింది ఇక్కడే కదా. అన్ని రకాల ఉద్యమాలలో, విప్లవాలలో, పోరాటాలలో ప్రాణత్యాగం చేసిన వాళ్ళు మెజారిటీ ప్రజలు ఎవరు? మెజారిటీ ప్రజలు ఎవరు? ఇప్పుడు ఖమ్మం జిల్లా అనగానే నాకు ఆ త్యాగానికి గుర్తొస్తే ఒక చిర్రావుల లక్ష్మీ తెలుసు మీకు. అదేవిధంగా సర్వోదయ పట్ల రామ.